So hi guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో మనకి ఇన్ గేమ్లో సెవెన్ సెవెంటీ యూసీ, అది కూడా ఫ్రీగా, అది కూడా bgmi తరపున ఎలా రావాలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందంటే షేర్ చేయండి. సో ఇంకా డిలే లేకుండా let's get into the video. So డైరెక్ట్గా మనం ఇప్పుడు bgmi Instagram open చేసుకుంటే, సో అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా బీజిఎంఐది. సో అందులో వన్ డే అగో అంటే నిన్న ఫోర్త్ యానివర్సరీ కాంటెస్ట్ అని పెట్టారు. So win seven seventy U C. So ఇదిగోండి steps, step one to step four. So ఇది ప్రతి స్టెప్ మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. So step number one, collect four fifty anniversary token in the fourth anniversary exchange center by completing missions daily. So first step ఏంటంటే గైస్, మీరు ప్లే అండ్ విన్ ఓపెన్ చేయండి. ఇక్కడ ఫోర్త్ యానివర్సరీ చూడండి. సో ఇవి టోకెన్స్ వస్తాయి కదా, ఇవి ఎలా వస్తాయంటే డైలీ టాస్క్స్ ఉంటాయి. So play arena two times అలా. సో చాలా అయితే ఉంటాయి, క్లాసిక్కి కూడా ఉంటాయి, ఎవ్రీథింగ్ చాలా ఎక్కువ అయితే వస్తాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఇలా మీరు so celebrate chicken dinner in classic mode, so celebrate అయితే చేసుకోవాలి అలాగా. సో మీరు ఫోర్ ఫిఫ్టీ టోకెన్స్ అయితే గ్యాదర్ చేసి, సో దాంతో మీరు వెక్టర్ స్కిన్, సో ఇది ఉంది కదా స్కిన్ బూమ్ వెక్టర్ అని, so comic pop vector thirty days permanent కాదు. సో ఇదైతే కంపల్సరీ మీరు రెడీమ్ చేసుకోవాలి. సో స్టెప్ నెంబర్ వన్ అయితే అది. సో స్టెప్ నెంబర్ టూలో వెక్టర్ని రెడీమ్ చేసుకోవాలి. సో చూడండి, so redeem the anniversary token for cosmic pop vector gun skin. So ఇదైతే కంపల్సరీ మెయిన్ స్టెప్ గైస్, వెక్టర్ని అయితే కంపల్సరీ రెడీమ్ చేసుకోవాలి, లేకపోతే మీ అకౌంట్లో యూస్ అయితే పడదు. సో మీ దగ్గర ఈ వెక్టర్ స్కిన్ థర్టీ డేస్ వరకు టైం అందుకని ఇచ్చాడు. సో ఇది ఉంటే మాత్రమే యూసీ పడుతుంది. సో స్టెప్ నెంబర్ త్రీ ఏంటంటే guys, so tag three friends of your squad and comment on this post. So ముగ్గురు ఫ్రెండ్స్ని ట్యాగ్ చేయండి. సో నేను వచ్చేసి ఓకే,
వదిలేసి ఒక పని చేయండి, ఏమంటావంటే
సో ఏదో ఒకటి కామెంట్ చేయండి, happy fourth anniversary anniversary
జనం జరుగుతుంది, మనకు కొంతవరకు నిజంగా పరిగెట్టక లేకుండా అవసరమైతే మళ్ళీ పొట్టుడు రిటర్న్ చేసేది ఉంటుంది.
B G M I
అలా ఎప్పుడైతే
at the rate. So ఎంతమంది అన్నాడు, సో త్రీ ఫ్రెండ్స్ కదా. సో ట్యాగ్ చేయండి త్రీ ఫ్రెండ్స్ ఎవరొకళ్ళు ఉంటారు కదా.
ఏంటయ్యా రాజేంద్ర మామూలుగా?
సో ఇది నా అకౌంట్.
ఏంటి మనకి అసలు ఏంటి రెండు
సో ఈ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ స్టెప్ గైస్, ఇది మాత్రం మర్చిపోకండి. సో ట్యాగ్ చేశారు కదా, సో ఇదిగోండి. సో త్రీ స్టెప్స్ అయితే అయిపోయినాయి. లాస్ట్ ఫైనల్ స్టెప్ వచ్చేసి fill the Google form from the link in the bio and stand a chance to win seven seventy U C and special gift from B G M I. So seven seventy U C కాకుండా ఇంకా స్పెషల్ గిఫ్ట్ అనేది ఏదో ఉందో అది మనకి ఇంకా తెలియదు. సో ఇదిగోండి fourth anniversary contest form. So second one చూసారా, సో సెకండ్ వన్ మీద క్లిక్ చేయండి.
సో మీరు క్లిక్ చేసిన తర్వాత సో ఇదిగోండి, eligible missions included to be followed. So play arena, play classic ఇవన్నీ మనకి తెలిసిందే. ఫోర్ ఫిఫ్టీ పాప్ రిడీమ్ చేయాలి. సో మీరు bgmi ఐడి ఎంటర్ చేసి contact number, full name, email I D, city of residence, agree to all terms and conditions నొక్కండి. సో అంతే గైస్, మీరు ఇవన్నీ ఫాలో అవుతే మీకు సెవెన్ సెవెంటీ యూసీ అయితే కంపల్సరీ వస్తుంది. సో దాంతోపాటు మీకు ఏదో గిఫ్ట్ వస్తుందంట, అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తుంది. సో చూసారా ఎంత ఈజీగానో. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది directly from B G M I the official official దగ్గర నుంచి సెవెన్ సెవెంటీ యూసీ, అది కూడా ఫ్రీగా. సో ఇది వచ్చేసి మీకు మంచి ఛాన్స్, ఫోర్త్ యానివర్సరీ ఇది. సో మిస్ చేసుకోకండి. సో వెల్ పార్టిసిపేట్ చేయండి, ఈవెంట్స్ ఇవన్నీ టోకెన్స్ ఇవన్నీ కంప్లీట్ చేసి రిడీమ్ చేసుకోండి. So that's it for this video guys, see in my next video. So video హెల్ప్ఫుల్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
దాన్ని అమ్మవు.